ఇంట్లో నుంచి బయటికి రావడంతో ఇంట్లో అయితే చక్రి వాళ్ళ బ్రదర్స్ అయితే ఎలా పడితే అలా నిద్రపోతూ ఉంటారు. వాళ్ళని చూసి అయితే మహాలక్ష్మి అయితే చాలా చిరాకు పడుతూ ఉంటుంది. చీచి, ఏంటి వీళ్ళు ఇంట్లో ఒక ఆడపిల్ల ఉందని కూడా లేకుండా ఇలా ఇల్లు మొత్తం దుల్లాడుతున్నారని చాలా చిరాకుగా అయితే బయటకు వస్తూ ఉంటుంది. బయటికి రావడంతో ఇంకా చక్రి వాళ్ళ నాన్న పొద్దున్నే అయితే ఇంకా డ్రింక్ చేస్తూ ఉంటాడు. చక్రి వాళ్ళ నాన్నని చూసి, చీచి ఈయన కూడా చూడు ఇంత పొద్దున్నే ఎలా తాగుతున్నాడో, కొంచెం కూడా మేనస్ లేకుండా అని చెప్పేసి ఇంకా చక్రి వాళ్ళ నాన్న కూడా చూసి అసహించుకుంటూ ఉంటుంది. ఇంకింతలోకి అక్కడికైతే చక్రి వస్తూ ఉంటాడు. ఏంటి మహాలక్ష్మి గారు ఇక్కడ ఉన్నారు అంటే, ఏంటి అది అసలు ఇది ఇల్లేనా? ఈ ఇంట్లో ఏ ఆడపిల్ల అయినా ఉంటుందా? మీరే చెప్పండి. ఈ ఇంట్లో ఏ ఆడపిల్ల అయినా ఉండాలి అంటే కనీసం మీ వాళ్ళకి కొంచెమైనా ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంది అని చెప్పేసి ఇట్లా నిద్రపోకుండా ఇల్లు మొత్తం తిరుక్కుని ఉంటారు. అటు చూడండి మీ నాన్నగారు ఎలా తాగుతున్నాడో, అసలు ఇంత పొద్దున్నే తాగి ఆయన హెల్త్ని పాడు చేసుకోవటం తప్పితే ఇంకేమైనా ఉందా? ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంది, తన ముందు తాగితే బాగుండదని మీ నాన్నకు కొంచెమైనా ఉందా అని చెప్పేసి ఇంకా మహాలక్ష్మి ఇంకా నేను ఇంట్లో ఉండను, ఒక్క నిమిషం కూడా ఉండను, ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను. నిన్న మీ ఇంటి పరువు కాపాడటానికి నేను చేసింది చాలా ఎక్కువ. ఇంకా పైనుంచి మీరు ఎప్పుడు నా దగ్గరకైతే రావద్దు, నన్ను వెతకొద్దు, నేను ఎక్కడికి వెళ్తున్నానో నాకే తెలీదు అని మహాలక్ష్మి అంటూ ఉండగా వీళ్ళిద్దరు మాటలైతే చక్రి వాళ్ళ అన్నయ్య వింటూ ఉంటాడు. ఇంకా చక్రి వాళ్ళ అన్నయ్య విని ఇంకా మహాలక్ష్మి దగ్గరికి వచ్చి, అమ్మ మహాలక్ష్మి నువ్వు ఇలా అనమాకమ్మ, ఇలా మాట్లాడమాకమ్మ, నీకు ఏదన్నా ఇబ్బంది ఉంటే చెప్పమ్మా, ఆ ఇబ్బంది మేము మార్చుకుంటామమ్మా అని చక్రి వాళ్ళ అన్నయ్య అంటూ ఉంటే ఇంకా మహాలక్ష్మి అంటే ప్లీజ్ అండి నన్ను ఇబ్బంది పెట్టమాకండి, రాత్రి స్టేజ్ మీద మీ నాన్నగారు తాగిన మత్తులో ఇదిగోండి నా చేత రెండోసారి మెల్లో తాళి కట్టించుకున్నారు, అసలు మా ఇద్దరిది నిజమైన పెళ్ళి కాదని మీతో అన్ని విషయాలు చెప్పాం కదండి, కానీ అక్కడ జరిగింది ఏంటి అంటే మీ నాన్నగారు అయితే తనకి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించారు, నేనైతే ఇంట్లో ఉండలేనండి అని చెప్పేసి మహాలక్ష్మి అంటూ ఉండగా మహాలక్ష్మిని అయితే చక్రి మాధవ్ బతిలాడుతూ ఉంటాడు. ఇంతలోకైతే మహాలక్ష్మి వాళ్ళ నాన్న వచ్చి అమ్మ కోడలి పిల్ల నమస్కారం అమ్మ అంటూ ఉంటాడు. ఇంకా మహాలక్ష్మి అయితే చిచి నాకు అసలు ఈ స్మెల్ అంటేనే పడదు అని చెప్పి అంటూ ఉండగా చక్రి అయితే వాళ్ళ నాన్న అయితే దూరంగా వెళ్ళమంటాడు. అసలు ఏంటండి ఇంట్లో నేను ఉండాలా అని చెప్పేసి ఇంకా మహాలక్ష్మి అయితే బ్యాగ్ సర్దుకొని వెళ్ళిపోతూ ఉండగా మహాలక్ష్మిని అయితే ఒక్క నిమిషం ఆగమ్మా అని చెప్పి మాధవ్ అయితే మహాలక్ష్మిని ఆపుతూ ఉంటాడు. ఈ ఇంట్లో ఏ ఆడపిల్ల ఉండదని చెప్పి అందరూ అంటుంటే నేనేమో అనుకున్నాను, ఈరోజు నువ్వు వెళ్ళిపోతుంటే నాకు అర్థమైపోయిందమ్మా, ఈ ఇంట్లో నీకు ఎలాంటి కష్టం రాకుండా మేము చూసుకుంటాం, ఈ ఇంట్లో నీకు ఎవరు ఏది ఎదురు చెప్పకుండా ఈ ఇంట్లో నీకు నచ్చినట్టుగా ఉంటాము, మేము ఉదయాన్నే ఇంటికి అడ్డంగా అయితే పనుకోము, మా నాన్న కూడా ఉదయాన్నే తాగడు, ఓకేనమ్మా అని చెప్పి మాధవ్ అయితే బతిలాడుతూ ఉంటాడు. ఇంకా మహాలక్ష్మి అయితే మాధవ్ మాటలు వింటూ ఉంటుంది. ఇంకా మహాలక్ష్మి అయితే ఇలా అంటూ ఉంటుంది, మరి సో ఇంకా చక్రి అయితే మహాలక్ష్మి గారు ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి అంటూ ఉంటాడు. ఇంకా ఆ మాటకైతే మహాలక్ష్మి మీరు ఏం చెప్పినా కానీ నేను విననంటే వినను, నేనైతే వెళ్ళిపోవాలనుకుంటున్నాను అని చెప్పేసి మహాలక్ష్మి అయితే బ్యాగ్ సర్దుకొని వెళ్ళిపోతుంటుంది. బ్యాగ్ సర్దుకొని వెళ్ళిపోతున్న మహాలక్ష్మిని అయితే ఇంకా మాధవ్ అయితే ఆపుతాడు. అమ్మ అమ్మ మహాలక్ష్మి, నువ్వు మా ఇంటికి వచ్చిన దేవతవమ్మ, మా ఇంటికి వచ్చిన దేవతవి, నువ్వు వెళ్ళిపోతావు మాకు నచ్చదమ్మా, ప్లీజ్ అమ్మ ఒక్క నిమిషం ఒక్క నిమిషం మేము చెప్పేది నమ్మా, ఒక్క నిమిషం మేము చెప్పేది నువ్వు ఆ తర్వాత నిర్ణయం తీసుకోమ్మా అని చెప్పేసి ఇంకా మాధవ్ అంటూ ఉంటాడు. ఏంటండి మీరు చెప్పేది నేను వినేది, ఇంకా మీరు చెప్పేది నేను వినేది అంటూ ఏం లేదండి, నేను వెళ్ళిపోవాలనుకుంటున్నాను, వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి ఇంకా మహాలక్ష్మి అయితే వెళ్ళిపోతుండగా మహాలక్ష్మిని అయితే ఎట్లయినా ఆపాలని చెప్పేసి చక్రి అయితే ప్రయత్నిస్తూ ఉంటాడు. చక్రి ప్రయత్నిస్తుండగా కానీ మహాలక్ష్మి అయితే అసలు ఇంకా ఉండను ఉండను అని వెళ్ళిపోతుండే బ్యాగ్ సర్దుకొని. మహాలక్ష్మి ప్లీజ్ మహాలక్ష్మి నేను చెప్పేది వినలే మహాలక్ష్మి, ఒక్క నిమిషం నేను చెప్పేది విను మహాలక్ష్మి, ఆ తర్వాత నీకు ఇక్కడ నచ్చకపోతే వెళ్ళిపో అని చెప్పేసి చక్రి అంటుంటాడు. ఏంటి నువ్వు చెప్పేది నేను వినేది, అయినా కానీ నిజమైన భార్యాభర్తలం కాదు కదా మనం, ఎందుకు నువ్వు నన్ను ఇలా ఇబ్బంది పెడుతున్నావు అని చెప్పేసి చక్రిని అయితే మహాలక్ష్మి నిలదీస్తూ ఉంటుంది. చూడు మహాలక్ష్మి, మన ఇద్దరు నిజమైన భార్యాభర్తలం అయినా అవ్వకపోయినా కానీ ఒక విషయం మాత్రం చెప్తున్నాను, ఏంటంటే అందరి ముందు మన ఇద్దరు రిసెప్షన్ చేసుకున్నాం, మా ఇంటి పరువు నువ్వు కాపాడు, మీ ఇంట్లో నీకు నచ్చిన పెళ్లి చేస్తుంటే నేను కాపాడాను, అలాంటిది ఈరోజు నా ఇంట్లో ఓ చిన్న సమస్యలు ఉన్నాయని నువ్వు ఇవన్నీ చూసి నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోవటం కరెక్ట్ కాదు మహాలక్ష్మి అని చెప్పేసి అంటూ ఉండగా, నేను నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోవటం కరెక్ట్ కాదు అన్నప్పుడు ఒక ఆడపిల్లగా ఈ ఇంట్లో నేను తప్పితే ఎవరు లేరు, మరి నా బాధ ఎవరికి చెప్పుకోవాలి, నేను ఎవరికి చెప్పుకుంటే నా బాధ తీరుతుంది చెప్పు అని చెప్పేసి ఇంకా చక్రీని అయితే నిలదీస్తూ ఉంటుంది. ఇంకా చక్రి నిలదీస్తూ ఉండగా మహాలక్ష్మికి అయితే చక్రి అయితే ఇంకొంచెం అర్థమయ్యేలా చెప్తూ ఉంటాడు. అర్థమయ్యేలా చెప్తూ ఉండగా మహాలక్ష్మి అయితే సరే సరే అయితే ఇదే లాస్ట్ అండ్ ఫైనల్, నేనైతే ఇక్కడ ఉండాలని అనుకోవట్లేదు, కానీ నీ కోసం కాదు మీ అన్నయ్య కోసం, మీ అన్నయ్య జెన్యున్గా నాకు కనిపించాడు, ఇప్పుడు కనుక నేను వెళ్ళిపోతే లైఫ్లో మీ అన్నయ్యకైతే ఎవరిని పిల్లనివ్వరు, పెళ్లి చేయరు, అందుకే నేను మీ అన్నయ్య కోసం ఉందాం అనుకుంటున్నాను, కానీ ఒక కండిషను, ఇలా మాత్రం రోజు ఎండబడి సూర్యుడు వచ్చేదాకా నిద్రపోవటానికి వీల్లేదు, అలా మీ నాన్న పొద్దున్నే ఉదయాన్నే తాగటం కూడా నాకు ఇష్టం లేదని చెప్పి మహాలక్ష్మి అయితే కొన్ని కండిషన్లు పెట్టి ఇంట్లో ఉండటానికి అయితే ఒప్పుకుంటుంది. ఆ మాట వినగానే అయితే చక్రి అయితే చాలా సంతోషపడుతూ ఉంటాడు. మాధవ్ కూడా thank you అమ్మ, thank you so much అమ్మ, నువ్వు మాకు ఇంత మంచి ఒక అవకాశం ఇస్తావని మేము అనుకోలేదమ్మా, thank you అమ్మ, thank you so much అని చెప్పి మాధవ్ కూడా అంటూ ఉంటాడు. అన్నయ్య అని చెప్పేసి ఇంకా మాధవ్ చక్రి ఇద్దరు అయితే ఒకరికొకరు హగ్ చేసుకుంటూ ఉంటారు. మరి మహాలక్ష్మి అయితే ఇంకా ఆ ఇంటిని ఎలా చక్కదిద్దుతుంది, ఎలా ఆ ఇంటిని మనుషుల్లో ఇంటిలో మనుషుల్ని ఎలా మారుస్తుంది అనేది మనం రానున్న వీడియోల్లో చూద్దాం ఫ్రెండ్స్. చూసారు కదండి, ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఇంకా రెగ్యులర్గా వీడియోలు అయితే వస్తూ ఉంటాయి. సపోర్ట్ చేయండి గైస్, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అనమాట. సో మీ సపోర్ట్ నాకుంటే నేను ఇంకా మంచి మంచి కంటెంట్ వీడియోలు అయితే వేస్తాను. సో ఇదండి వీడియో, నచ్చిందా? నచ్చితే బాయ్ అండి.
నేను చూపించాను కదండి మా దేవుడి మందిరం ఇక్కడ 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 పెట్టి, అదిగోండి మా దేవుడి మందిరం మేము సపరేట్గా అయితే చేయించుకున్నాము ఆ మందిరము. సో మీకు ఇలాంటి మందిరం కావాలి అంటే నేను ఇక్కడ ట్యాగ్ చేస్తాను, చూడండి. మీకు నచ్చితే పర్చేజ్ చేసుకోండి. సో ఇదండి వీడియో. నచ్చిందా? నచ్చితే like, share and subscribe. Thank you for watching.